పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని గాజువాక నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ నర్సింగరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు గాజువాక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు, సబ్ స్టేషన్ల వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహించి వినతి పత్రాలు అందజేస్తున్నామన్నారు.
మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ల వద్ద నిరసన ధర్నా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత 4.5 ఏళ్లలో 8 సార్లు కరెంటు బిల్లు పెంచి మరి పేదవారిని నడ్డి విరుస్తుంది. ఇప్పటికే నిత్యావసర సరుకులన్నీ పెరిగిపోయి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న బడుగు బలహీన వర్గాలకి ఇదో గుదిబండగా తయారైంది. చూస్తున్నాం, కరెంటు బిల్లులు గతంలో ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా దీనిపైన ఆలోచించాలి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశత్వ పాలనకి ఇదొక సూచకం. కరెంట్ ఛార్జీలు పెంచేస్తున్నారు, అదేవిధంగా నిత్యావసర సరుకులు పెంచేస్తున్నారు. కొన్ని ఉచిత పథకాలని చెప్పి ఏవో కొన్ని ఉచితాలు ఇస్తూ ఒక చేత్తో ఇస్తూ మరో చేత్తో లాక్కుంటున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా పార్టీ పెద్దల పిలుపు మేరకు ఈరోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం మన జగ్గు జంక్షన్ సెంటర్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ సిగ్నల్ వద్ద ఉన్నటువంటి ఈ యొక్క 11 కేవీ సబ్ స్టేషన్ వద్ద అధికారులకి, అదేవిధంగా మన గాజువాక తహసీల్దార్ గారికి వినతిపత్రం అందజేసి మరి ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని కోరడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే చాలామంది ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కూడా రావడం జరిగింది. చాలామంది ఇబ్బందులు గురవుతున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.